గణపతి పూజ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడిన రుద్రాణికి క్లాస్ తీసుకుంటుంది కావ్య. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. ఇంట్లో వినాయక చవితి గ్రాండ్గా జరిపించాలని ఇందిరాదేవి అంటుంది. అప్పుడే బయట నుంచి వచ్చిన రాజ్, కావ్య కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా చేసుకుందాం అని అంటారు. అయితే రుద్రాణి సెటైర్లు వేస్తుంది. దాంతో రుద్రాణికి వినాయక పండుగ గొప్పతనం గురించి కావ్య క్లాస్ తీసుకుంటుంది. ఇందిరాదేవి కూడా రుద్రాణిని తిడుతుంది. ఇంతలో కనకం, మూర్తి వస్తారు. అదేంటి కనకం, పరాయి వాళ్లలా గుమ్మం దగ్గరే నిలబడిపోయారు, లోపలికి రండి అని పిలుస్తుంది ఇందిరాదేవి. ఏంటి ఎప్పుడూ లేంది అన్నయ్య గారిని తీసుకొచ్చావు, ఏంటి విశేషం అని అడుగుతుంది అపర్ణ. వినాయక చవితి వస్తుంది కదా వదినా, నా ముగ్గురు కూతుళ్లను ఇంటికి తీసుకువెళ్లి మేము వినాయక పండుగ చేసుకుందాం అనుకుంటున్నాం, ఆ మాటే మిమ్మల్ని అడగాలని వచ్చాము అంటుంది కనకం. అదేంటి కనకం, నీ కూతుళ్లను తీసుకెళ్లడానికి ఇంత మొహమాట పడాలా అనంటుంది ఇందిరాదేవి. దాంతో అపర్ణ, అదేంటత్తయ్యా, ఇందాక మామయ్య గారు చెప్పారు కదా మనమందరం కలిసి ఇక్కడే వినాయక చవితి చేసుకుందామని, అప్పుడే మర్చిపోయారా అనంటుంది. పాపం కనకం తన కూతుళ్లను ఇంటికి తీసుకువెళ్లాలని ఆశపడుతోంది కదా అపర్ణ అంటుంది ఇందిరాదేవి. దాంతో ధాన్యం, నా కోడల్ని నేనెక్కడికి పంపించను, అది పండుగ రోజు మనింట్లోనే ఉండాలి అనంటుంది. అప్పుడు ప్రకాశం, నీకు కోపమే కాదు ప్రేమొచ్చినా తట్టుకోలేం, ఇన్నాళ్లు కోడలి మీద కారాలు మిరియాలు నూరావు, ఇప్పుడు మమకారాలు నూరుతున్నావా అనంటాడు. అని ప్రకాశం అనగానే, మీరు కాసేపు నోరు మూస్తారా? అది కాదు కనకం, నా కోడలు తొలిసారి తల్లి కాబోతోంది, అది పండుగ రోజు మహాలక్ష్మిలాగా మా ఇంట్లో తిరుగుతూ ఉంటే మాకు సరదా మంచి కూడా జరుగుతుంది అనంటుంది ధాన్యం. పోనీ ఒక పని చేయి కనకం, నలుగురిని ఇక్కడి నుంచి తీసుకెళ్లే కంటే మీ ఇద్దరే ఇక్కడికొచ్చేయండి, అందరం కలిసి ఇక్కడే పండుగ చేసుకుందాం అనంటుంది అపర్ణ. దాంతో ధాన్యం, అవును ఇది చాలా మంచి ఆలోచనక్క అనంటుంది. సుభాష్, ఏంటి మంచి ఆలోచన? అత్తగారులుగా మీరు నిర్ణయం తీసుకుంటే సరిపోతుందా? అప్పు కావ్యలు పుట్టింటికెళ్లి పండుగ చేసుకోవాలనుకుంటున్నారేమో అనంటాడు సుభాష్. అలా ఏం లేదు మామయ్య గారు, ఈ ఇంటికొచ్చిన మొదటి రోజు కావ్య అక్క చెప్పింది, ఇక నుంచి ఇదే మన కుటుంబం, వీళ్ళంతా మన మనుషులే అని. ఆ రోజే డిసైడ్ అయ్యాను, ఇక నుంచి ఏం జరిగినా ఇక్కడే అని అనంటుంది అప్పు. దాంతో అందరూ చాలా హ్యాపీగా ఫీలవుతారు. అమ్మ కావ్య, మరి నువ్వేమంటావు అంటాడు సుభాష్. మా అత్తయ్య మాట నా మాట అంటూ వేరే ఉండదు మామయ్య, అత్తయ్య మాటే నా మాట అంటుంది కావ్య. దాంతో ప్రకాష్, చూసావా అన్నయ్య, అత్తయ్య కోడళ్ళు ఎప్పుడూ ఒకటే పార్టీ, మనమే మధ్యలో వెళ్లకూడదు అని జోక్ చేస్తాడు. అందరూ నవ్వుకుంటూ ఉంటే రుద్రాణికి ఇరిటేటింగ్గా ఉంటుంది. కావ్య మాత్రం బయటికెళుతుంది. రాజ్ వెనకాలే వెళతాడు. ఏమైంది కావ్య, ఏమైంది కావ్య, అందరూ సంతోషంగా అక్కడుంటే నువ్వొక్కదానివే ఇక్కడికొచ్చావ్ అని అడుగుతాడు. అప్పుడు కావ్య రేవతి విషయం చెప్తుంది. అంతా విన్న రాజ్ ఎమోషనల్ అవుతాడు. ఇప్పుడే అక్కను చూడాలి, రేవతి ఇంటికి వెళదాం పదా అంటాడు. రేవతికి జరిగిన విషయం చెప్తుంది కావ్య. రాజుకి గతం గుర్తుకొచ్చిందని చెప్పడంతో అక్కా తమ్ముడు ఇద్దరూ ఎమోషనల్ అవుతారు. రేవతిని వినాయక పండుగకు ఇంటికి రమ్మని చెప్పి వెళ్లిపోతారు రాజ్, కావ్య. మరోవైపు హాస్పిటల్లో ఉన్న అప్పుకు కావ్య గర్భసంచి వీక్గా ఉందని డాక్టర్ చెప్పడంతో అప్పు, కళ్యాణ్ ఇద్దరూ షాక్ అవుతారు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.